Hey everyone, నేను Doctor Rahman Mohammed, global career counsellor and life coach. One of the most concerning issue మనిషి యొక్క కెరియర్కి, మనిషి యొక్క సక్సెస్కి ఇప్పుడు లేటెస్ట్ సర్వేస్ అంటే after the social media era ఏం చెప్తుంది అంటే పొటెన్షియల్ వర్సెస్ యాక్చువల్ డెలివరీ. అంటే నీకున్న పొటెన్షియల్కి నీకు వచ్చే అవుట్పుట్కి ఫిఫ్టీ పర్సెంట్ కూడా మ్యాచ్ లేదని. అంటే ఏంటి అంటే ప్రొడక్టివిటీ ఇష్యూస్ అంటారు. ఒక మనిషి ఎంత పని చేయగలుగుతాడో దానికి ఎంత చేస్తున్నాడు అంటే ఫిఫ్టీ పర్సెంట్ కన్నా తక్కువ ఉంది అట. దానికి రీజన్ ఏంటి, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలో చూద్దాం. First very important point, most of the success people అంటే మీకు షాకింగ్గా ఉండొచ్చు, only six out of hundred people are actually reaching to their potential. ఆ సిక్స్ పర్సెంటేజ్ పీపుల్ ఏం చేస్తున్నారంటే ఫస్ట్ పాయింట్ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్తో బయటికి రావడం. ఎస్, దీన్ని కొంచెం సర్కాస్టిక్గా అనుకున్నా, like you know bullet proof jacket ఏంటంటే బయటికి ఒక పనికి మీరు వెళ్తున్నప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ బుల్లెట్ ప్రూఫ్ ఏంటంటే బయట ఉన్న సొసైటీ, మీకున్న క్రిటిక్స్, వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు అని ఆలోచించడం బంద్ చేస్తే అదే ఒక బుల్లెట్ ప్రూఫ్. అంటే మీ కాన్సన్ట్రేషన్, మీ క్లారిటీ అనేది స్ట్రైట్ టు the target ఉండొచ్చు. That is the bullet proof మీరు వేర్ చేయాల్సింది. అంటే not caring about or not concerning too much about things around you. అది noise. Don't listen the noise, listen to the inner voice. Second point ఏంటి అంటే choose at least one discomfort per a month. అంటే ఎప్పుడు కంఫర్ట్ జోన్లో ఉంటే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ లిమిటెడ్గా ఉండిపోతావు. ఎస్, కష్టమేమనిపించదు, డైలీ డైలీ చేసే పని మీద ఏది కష్టం అనిపించచ్చు. ఏదైతే భయం ఉందో దాన్ని దాని జోలికి వెళ్ళకపోతే కంఫర్ట్ జోనే అది. కానీ choose one discomfort at least ఒక్క మంత్లో ఏదైనా ఛాలెంజ్ తీసుకొని నీకు అంతకుముందు కంఫర్ట్ లేని ప్లేస్ని డిస్కంఫర్ట్ అయినా చూస్ చేసి చేస్తున్నావా అంటే నీకు అవసరం ఉంటే, నీ టార్గెట్కి నీ టార్గెట్కి అవసరం ఉంటే. So choosing discomfort also makes you very strong, very very strong. And third very very important point, ఇది టోటల్ గేమ్ చేంజర్ కూడా అవ్వచ్చు. అదేంటి అంటే హండ్రెడ్ పర్సెంటేజ్ మీరు మీరు ఒకటి అనుకోవడం ఏంటి అంటే I'm not here to compete with anyone, నాకు నేనే competition. I'm choosing the competition with me. నా ప్రీవియస్ పర్ఫార్మెన్స్, నా ఎస్టర్డేస్ పర్ఫార్మెన్స్, నా లాస్ట్ ఇయర్స్ ప్రోగ్రెస్ ఈ ఇయర్కి ఇంప్రూవ్ అయిందా లేదా. So choose your competitor and that is definitely you. So ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో ప్రొడక్టివిటీ పెరగాలంటే have a proper time line. ఎందుకంటే బట్ ఒక గోల్ అన్నప్పుడు by two thousand twenty eight March ending నేను ఇది చెయ్యాలి అన్నప్పుడు మీకు ఆ టైం లైన్ కనిపిస్తుంటుంది. ఆ టైం లైన్కి తగ్గట్టు మీకు ఇప్పుడున్న మ్యాచ్ టైం లైన్స్ మ్యాచ్ అవుతున్నాయా, దానికి రీచ్ అవుతాయా లేదా. So a goal with always a proper date with proper time lines ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రొడక్టివిటీ అని పెరిగి మీ పొటెన్షియల్కి మీరు తగ్గట్టు రీచ్ అవుతారు compulsory. So please take that important.